హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మా వారు మామయ్య గారి కోసం అని చెప్పి అప్పుడు హెల్త్ గురించి అని చెప్పి మొక్కుకున్నారండి. ఆ మొక్కు తీర్చుకున్నాం అనమాట. ఇక మేకపోతుని కోస్తామని చెప్పేసి మొక్కుకున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ముందుగా ఇక పొంగలి నైవేద్యం పెట్టి చీర, పసుపు, కుంకుమ, ఇక అమ్మవారికి తాంబూలం అది పెట్టేసి ఇక మిగతా ప్రాసెస్ తర్వాత అనమాట. ఇక ముందైతే నేను పొంగల్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక ఇంటి దగ్గర నుంచే ఇక అన్నీ ఇక తెచ్చుకొని రెడీ చేసుకొని వాటర్తో సహా అన్నీ తెచ్చుకునేసరికి లేట్ అయిపోయింది. ఇక 6:30 7 అవుతుంది అనుకుంటా. అప్పటికి ఇంకా టెంపుల్ ఓపెన్ చేశారు. ఇక లోపటంతా క్లీన్ చేసి ముందు అమ్మవారికి పూజలు అవి ఉంటాయి కదా, పూజారి గారు వచ్చి అవి చేస్తున్నారనమాట. ఈ లోపల ఇక్కడ మేము ఇక ప్రసాదం అది తయారు చేసుకుంటున్నామండి. సత్తెమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ మీ అందరికీ తెలిసిందే కదండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను షేర్ చేశాను. మా వారు ఉండే విలేజ్కి కొంచెం ఊరు బయట అండి, పచ్చని పొలాలు, చక్కగా ప్రశాంతమైన వాతావరణం, గుడి అయితే చాలా బాగుంటుంది. సో ఇక సత్తెమ్మ తల్లి అమ్మవారి దగ్గర అనమాట ఇక మొక్క అనేది తీర్చుకోవడానికి అయితే వచ్చామన్నమాట. సో కొంతమందిని ఇక తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇక ఇక్కడ వచ్చేసి ముందైతే పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి.
నచ్చట్లేదు.
ఈ వ్లాగ్ అయితే చాలా లేట్ అయిపోయిందండి. మా వారి ఫోన్లో కొన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి, నా ఫోన్లో కొన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి. సో అట్లా తను నేను అడగడం మర్చిపోవడం మళ్ళా అట్లా అయిపోయింది. ఈ వ్లాగ్ ఎప్పుడనేది మీకు చెప్తాను, ఎందుకంటే మీకు కూడా అర్థం అవ్వాలి కదా. నేను శ్రీవారి సేవకు వెళ్ళినప్పుడు కొన్ని vlogs, తిరుపతి శ్రీవారి vlogs కొన్ని షేర్ చేశాను కదా. తర్వాత వచ్చిన తర్వాత మామిడికాయ కారం పెట్టాము వెంటనే, మేము వచ్చిన నెక్స్ట్ డే రోజే. ఆ వ్లాగ్ అయితే అప్పుడు ఆ టైంలో షేర్ చేస్తే మంచిదని చెప్పేసి అప్పుడు షేర్ చేశాను. తర్వాత ఒక 2-3 vlogs ఉన్నాయి నార్మల్గా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరవి. హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను అసలు ఆ మే మంత్ అంతా కూడా ఇక్కడ పనులు బిజీ అయిపోవడం, vlogs పోస్ట్ చేయలేదు. తర్వాత జూన్ ఫస్ట్ వీక్లో అనుకుంటండి అమ్మ వాళ్ళు షిరిడి ట్రిప్ ఉంది. ఈసారి నేను వెళ్ళలేదు, అక్కెళ్ళింది. ఆ బస్కి పూజ చేయడం ఆ ప్రాసెస్ అంతా ఉంటుంది కదా, ఆ వ్లాగ్ తీసాను. తర్వాత అమ్మ వాళ్ళు ట్రిప్కి వెళ్ళి 7 డేస్ తర్వాత వచ్చారండి. తర్వాత మా వారు అన్నారనమాట, అంటే ఇద్దరం ఉన్నాము అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం కోసం అని చెప్పేసి అమ్మ నాన్నగారు అక్క ముగ్గురు వెళ్ళారు కాబట్టి ఇంటి దగ్గర ఉండడం కోసం అని చెప్పి మా వారు నేను ఉన్నాం అనమాట. మళ్ళీ అమ్మ వాళ్ళు వచ్చాక 2 డేస్కో ఏమో మళ్ళీ మేము రిటర్న్ హైదరాబాద్ ప్లానింగ్ ఉంది. మా వారు ఏమన్నారంటే ఇది మనకి ఏటపోతు మొక్కు ఉంది కదా, ఎప్పటికప్పుడు పెండింగ్ పడిపోతుంది, ఇంకొక 2-3 డేస్ లేట్ అయినా పర్వాలేదు మొక్కు తీర్చుకొని వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నారనమాట. సో ఇక మా చిన్న పాపకి పెద్ద పాపకి అప్పుడు రమ్మని మేము ఫోన్ చేస్తే మా చిన్న బాబు వచ్చాడు. పెద్దోడికి అప్పుడు ఎగ్జామ్స్ ఏదో ఉన్నాయని వాడు రాలేదనమాట. సో అంటే 2022 అనుకుంటండి ఆ ఇయర్లోది. అయినా ఇది ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి కూడా నేను షేర్ చేస్తున్నాను ఎప్పటికీ కూడా. అలాగే ఈ వ్లాగ్ తర్వాత ఉన్న పెండింగ్ vlogs కూడా పెట్టేస్తానండి. ఇది వచ్చేసి అక్క మల్లెపూలు కడుతుంది, బెల్లం తురిమిచ్చింది నాకు ప్రిపేర్ చేయడం కోసం, పొంగల్ ప్రిపేర్ చేయడానికి. అలాగే మల్లెపూలు కూడా ఈయన విడిగా తీసుకొచ్చారు. మాలలు అయితే బాగుండేదేనేమో, విడిగా ఉన్న మల్లెపూలు తెచ్చేసరికి మళ్ళీ అదొక ప్రాసెస్ అయింది ఆ దండలు కట్టడం అనేది. అమ్మవారికి చీర పెట్టేటప్పుడు పూలు దండ ఒకటి, అలాగే అమ్మవారి మెడలో వేయడానికి మేము పెట్టుకోవడానికి అని చెప్పేసి చాలా ఉన్నాయి. చాలా లేట్ అయిపోయింది అనమాట అక్కకి, అదే పని సరిపోయింది అక్కకి మల్లెపూలు కట్టడమే. నేనేమో ఇక్కడ పొంగల్ చేస్తున్నాను. ఇక్కడ పొయ్యిరాళ్ళు ఉన్నాయి కదా, ఇటుకరాళ్ళు బెసుకుతున్నాయని చెప్పేసి ఒకటి సెట్ అవ్వలేదు, ఇంకోటి వచ్చి మా వారు సెట్ చేసి ఇస్తే అక్కడ పసుపు కుంకుమ వేసేసి ఇక 3 సార్లు పాలు పొంగిన తర్వాత ఇక బియ్యం వేసి ఇచ్చాను. అమ్మ ఏమో అది చూసుకుంటుంది. ఈలోపు నేను ఇక్కడ అమ్మవారికి తాంబూలం కోసం అని చెప్పేసి చీర, బ్లౌజ్ పీసు, అలాగే అరటిపళ్ళు, తాంబూలం, ఇక పువ్వులు, గాజులు, పసుపు కుంకుమ, ఒక్క, ఇక అన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇక పొంగలి సమర్పించిన తర్వాత అక్కడ కొన్ని పూజలు, కొబ్బరికాయలు కొట్టడం అవన్నీ చేసేసి ఇక పొంగలి నైవేద్యంగా పెడతాం కదా అది. సో ఇక్కడ ఏంటంటే ముందు అదంతా రెడీ చేసుకున్నానండి. ఇక్కడ అమ్మేమో కొంచెం ఇలాచీ పౌడరు, కొంచెం కుకింగ్ సోడా అది వేస్తుందండి. బెల్లం వేసినప్పుడు మనకి అది ఇరిగిపోతాయి కదా పాలు, అలా ఇరక్కోకుండా ముందుగానే కొంచెం ఇవి వేస్తుందన్నమాట. సో ఇక్కడైతే మేకపోతునైతే కట్టేసి ఉంచారండి. పొంగలి నైవేద్యం పెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే ఉంటుంది.
కాకుండా
అటు పట్టుకో.
పట్టుకున్నా గట్టిగా
కాళ్ళ రైట్ బరువు మొత్తం ఆకు
జాగ్రత్త.
అక్కడ జాగ్రత్త దిగు, దిగేటప్పుడు జాగ్రత్త దిగాలి.
అవన్నీ తీసుకోవాలి.
కాలుతుందిలే కానీ
కొంచెం వాడు పట్టుకో.
పోనీ మమ్మీ
అవి మర్రాకులు ఇవి అటు ఇటు అటు ఇటు మర్రాకు.
అగో
మరి ఇంకో రెండు పోయాలా?
పెట్టాలా?
పోతాను.
చేతికి పెట్టమ్మా.
కచ్చిబి బాబు, కచ్చిబి కచ్చిబి నా మారు కాయలాట కచ్చిబి
ఇంకొకటి ఇంకొకటి కాలుతుంది.
కూరలు కాయినాక పోయి మళ్ళీ.
ఇంకా కాలట్లేదమ్మా.
ఆ పోతాను.
మరి ఇప్పుడు కాలుతుంది, పోస్ట్లో కాలేదు.
జాగ్రత్త నాన్న.
దా.
దిగేటప్పుడు జాగ్రత్త అక్కడ.
ఓం తల్లి దుమ్ దుర్గాయ నమః. ఓం దుమ్ దుర్గాయ నమః.
తలపై పెట్టుకున్న దగ్గర నుంచి ఒక పక్క నాన్నగారు, ఒక పక్క అమ్మ, జాగ్రత్త అమ్మ జాగ్రత్త నాన్న అని చెప్పేసి టెన్షన్ వాళ్ళకి. మనం ఎంత పెద్దవాళ్ళమైనా చిన్న పిల్లల్లాగే చూస్తున్నారండి. ఇంకా నేను నవ్వుకున్నాను అనమాట, జాగ్రత్తగానే పట్టుకున్నానని చెప్పి. ఒక పక్క అక్క చెప్పులు ఎక్కడ వేసుకుంటానో నన్ను వద్దని చెప్తుంది. తర్వాత వచ్చి ఇక అది తలపై పెట్టుకున్నప్పుడు నాకు వేడి అనిపించలేదండి. తర్వాత మాత్రం బాగా చేతులు కాలాయి అనమాట. మర్రాకులు ఇవి పెట్టినా కూడా హీట్ ఎక్కువ ఉంది. ఇక టవలు కచ్చి పెట్టారు. ఇక 3 ప్రదక్షిణలు అయితే చేసాము.
వెంకటేష్ గారు.
అయితే ఇక్కడ 3 చోట్ల ప్రసాదం పెట్టమని పూజారి గారు అయితే చెప్పారు. అమ్మవారి టెంపుల్గా ఎదురుగా ఇక్కడ మనకి ధ్వజస్తంభం దగ్గర ఒక అమ్మవారి విగ్రహం ఉంది. అక్కడ పోతురాజులు అవి ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ప్రసాదం పెట్టాను. అలాగే ఇక్కడ వేప చెట్టు దగ్గర కూడా కొన్ని దేవుడికి సంబంధించినవి ఉన్నాయండి. పోతురాజు అంటాం కదా. ఇక్కడ కూడా నేను ఏంటంటే ఇక నైవేద్యం పెట్టేశాను. అలాగే కొంచెం అమ్మవారి టెంపుల్కి కొంచెం రోడ్డు క్రాస్ చేసాక అవతలకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా మనకి పోతురాజులు పెట్టింది అమ్మవారి విగ్రహం ఒకటి ఉంది ఇక్కడ. ఇక అక్కడ కూడా ప్రసాదంగా పెట్టేశాను అనమాట, అరటిపళ్ళు అలాగే ఈ పొంగలి. మళ్ళీ వచ్చిన తర్వాత ఇక్కడ పసుపు కుంకుమ అది పెట్టేసి అగరవత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టామన్నమాట. నేను, మా వారు, మా బాబు, అక్క, అమ్మ అలాగ అందరము.
అమ్మవారికి చీర అది పెట్టేసి నైవేద్యం పెట్టి కొబ్బరికాయలు అవి కొట్టేసామండి. ఆ పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ముందు దీనికి ముఖం అంతా కాళ్ళంతా కూడా వాటర్తో కడగాలంటండి. నాకు ఏంటంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను చూసింది కానీ చేసింది కానీ ఏదీ లేదు, ఇది నాకు మొదటిసారి. ఇక వాళ్ళు ఏంటంటే మేము గట్టిగా పట్టుకున్నాము, కడిగేసి పసుపు అది రాయమ్మ అని చెప్తున్నారు. ఇక నేనేంటంటే ఫేసు కాళ్ళ దగ్గర కొద్దిగా వాటర్తో కడిగేసిన తర్వాత పసుపు వేసేసి ఇలా కుంకుమ అంతా కూడా పెట్టానన్నమాట. ఇక ఏంటంటే ఒక 30 minutes 1 hour తెలియదండి, అంతసేపు కూడా అది మొత్తం ఏంటంటే మేకపోతు తల ఒకటే ఆడించితే నేను అమ్మవారు ఒప్పుకున్నట్టు ఇక స్వీకరించినట్టు మొక్కు, ఆ తర్వాత మేకపోతి బలిస్తారనేసి అనుకున్నాను. అలా కాదంట, 2 సార్లు 3 సార్లు తల వరకే తిప్పుతుంది కానీ తల ఒకటే విదిలాంచుతుంది కానీ మొత్తము అది మొత్తము ఏమంటారు ఆ బాడీ అంతా కూడా షేక్ అవ్వాలి కదా, మేకపోతే అంతా కూడా కదలాలన్నమాట. తల దగ్గర నుంచి కింద తోక వరకు కాళ్ళు వరకు కూడా బాడీ మొత్తం కూడా షేక్ అవ్వాలంట. సో దానికోసం అని చెప్పేసి చాలాసేపు అలాగే పట్టుకొని ఉన్నారు వాళ్ళు, ఉంచారు. నేనైతే ఒక 10 నిమిషాలు ఏమో 15 నిమిషాలు అక్కడ ఉన్నానండి. నేను చెప్పాను ఇక అది మొత్తం షేక్ ఇచ్చేటప్పుడు వీడియో తీయండి అని చెప్పేసి ఇక నేను వెళ్తున్నానని చెప్పేసి. ఇక నేను అటు సైడ్ ఏంటంటే ఈ అమ్మవారి టెంపుల్కి కొంచెం రోడ్డు దాటి అవతలకి వెళ్ళిన తర్వాత పామాయిల్ తోట అనేది ఉందండి, మాకు తెలిసిన వాళ్ళదే. ఇక వంటలు ఏర్పాటు కానీ అక్కడ టెంట్ వేసి ఇక భోజనాలకి ఏర్పాటు అంతా కూడా అక్కడే చేశారనమాట. ఇక అక్క నేనేంటంటే ఇంకా చాలా మల్లెపూలు చాలా ఉన్నాయి. అమ్మవారికి ఏంటంటే చీర మీద పెట్టింది అక్కడ పూజారి గారు పెట్టారనమాట అమ్మవారికి. ఇంకా పొడవుగా అమ్మవారికి సరిపోయేంత కొంచెం పెద్దగా దండ అల్లడం కోసం అని చెప్పేసి అక్క మళ్ళీ అటు పామాయిల్ తోట దగ్గర ఇంకా అక్కడ మల్లెపూలు అనేది కడుతుందనమాట. ఇక నేను కూడా ఇటు సైడ్ ఉన్న సామాన్ అంతా కూడా అటు తీసుకొని వెళ్ళాను నేను. మేమేంటంటే ఇక మొక్క అంతా కూడా కంప్లీట్ అయ్యే వరకు ఇక మేమేమీ తినలేదండి. ఇక అందుకని చెప్పేసి ఇక మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అక్కడ వంటలు చేసే అన్నయ్య వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా చేసి టీ పెట్టేసి ఉంచారనమాట. ఇక అక్కేమో ప్లేట్లలో పెడుతుందండి, మ్యాంగో పికిల్ వేస్తుందనమాట. ఇటు సైడ్ నేను ఒకసారి అమ్మ ఏం చేస్తుందని చెప్పేసి అది వీడియో అయితే తీద్దామని వెళ్ళాను.
మొత్తం ఇక లగేజ్ మా సామాన్లు అంతా కూడా ఇటు సైడు తెచ్చేసుకున్నామండి. తర్వాత అక్కడ మేకది అదంతా కూడా కటింగ్ అవుతుందంట అవతల. అది అయ్యే లోపల ఇక్కడ ఏంటంటే మసాలాకి ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే సాంబార్ కోసం వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు అనమాట. అమ్మని మా దగ్గరకు వచ్చి కూర్చోమని చెబుదామని ఇక్కడికి వచ్చానండి. అమ్మేమో అంత దూరం ఎందుకు వెళ్ళారు ఇద్దరు, ఆ చాప తీసుకొని ఇటే వచ్చి కూర్చోండి, ఇక్కడ నీడ ఉంది ఇక్కడ చెట్టు దగ్గర అని చెబుతుంది. ఇక్కడ ఏంటంటే వేడి ఎక్కువ ఉందండి. ఇక వంటలు చేసే దగ్గర ఇక రోడ్డుకి దగ్గరలోనే ఉంది కాబట్టి వేడి ఎక్కువ ఉంది. అందుకని కొంచెం మేము 2-3 చెట్లు కొంచెం దూరంగా ఉన్న దగ్గర ప్లేస్ చూసుకొని అక్కడ చాపేసుకొని కూర్చున్నాం. కానీ ఎందుకులే మళ్ళీ అంత దూరం అని చెప్పేసి ఇక తినేసి అక్క నేను మళ్ళీ ఇటు సైడ్కి వస్తామని చెప్పేసి ఇక మళ్ళీ నేను వెళ్తున్నానండి. ఆల్రెడీ ఇక టీ అయితే రెడీ అయినాయి కదా, ముందు టిఫిన్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి టీ వేడి చేసిన తర్వాత ఇక తాగొచ్చులే అని చెప్పేసి ఇక్కడ తినేసి ఇటు సైడ్కి వచ్చేసామండి. అప్పటికే ఇక అత్తయ్య గారు, మా అత్తయ్య గారు, మా చిన్న అత్తయ్య గారు, అలాగే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, ఇంకా కొంతమంది వచ్చారనమాట. కొంతమంది మా వారికి తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళది టెంట్ అంతా కూడా అది వేసేసారనమాట. ఇక అక్కడ కూర్చొని ఇక మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే chicken fry చేస్తున్నారు. వంటలు వచ్చి mutton curry, chicken fry, అలాగే సాంబారు, మ్యాంగో పికిలు. ఇక నేను పొంగల్ చేశాను కదా, ఇక అది స్వీట్ అనమాట. అలాగే ఇక బగారా రైసు, నార్మల్ రైసు, ఇక అది పెరుగు, ఇక ఇంతవరకు అనమాట రెసిపీస్ అయితే. ఇక్కడ ఈ తోట ఉండేసరికి కొంచెం మాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే అక్కడ ఓన్లీ టెంపుల్ సరౌండింగ్ అంటే కొంచెం వంటలు చేయడానికి, వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి, తినడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించేది. సో ఇక అసలే సమ్మర్ కదా, ఎండ అయితే చాలా ఉందనమాట. అంత మార్నింగ్ కూడా అప్పుడు టైము 9:30 10 అప్పటికే ఫుల్ ఎక్కువైపోయింది ఇక ఎండ అనేది. ఇక మేమందరం కూడా అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం అండి. మా వారేమో పిలిచి కొంచెం ఇది ఉప్మా అది పెట్టిమని చెప్పేసి అంటున్నారనమాట. ఇక తెలిసిన వాళ్ళు వచ్చారు, ఇక వాళ్ళకి పెట్టించేసి ఇక మా వారు కూడా ఏంటంటే ఇక ఆయన కూడా తినలేదనమాట. ఇక తను కూడా పెట్టించుకొని తింటున్నారనమాట. ఏదేమైనా కానీ ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లు అయినా, ఇలాంటి మొక్కులు తీర్చుకునే అయినా మన ఊర్లో మన వాళ్ళ మధ్య ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో అందరి మధ్యలో చక్కగా అప్పుడప్పుడు కొన్ని ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇదొక స్వీట్ మెమొరీ అండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ డే అంతా కూడా. అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మాకు అక్కడే సరిపోయిందనమాట టెంపుల్ దగ్గర. ఇక అక్క అయితే ఇక పాపం మల్లెపూలు కడతానే ఉందండి. ఇక నేను అందిస్తా అంటే వద్దులే ఇంకేమైనా పని ఉంటే చూసుకో, నువ్వు వీడియో తీసుకుంటున్నావు కదా అని చెప్పింది.
సో ఇక అమ్మ అయితే కూర్చొని కూర్చొని ఇక కూర్చోలేక పడుకుంది అనమాట చాప మీద. ఇక మా బాబు ఇంకా కొంతమంది అయితే అక్కడ కూర్చున్నారు. సో సాంబారు mutton curry అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇంకా నాన్నగారు కూడా కూర్చున్నారు. ఇక్కడ వచ్చి మా చిన్న అత్తయ్య గారు అంటే పింక్ శారీ. ఇక మా అత్తయ్య గారు మీకు తెలుసు కదా. ఫస్ట్ ఏంటంటే అత్తయ్య గారు, చిన్న అత్తయ్య గారు కూడా ఇంటి దగ్గర నుంచి పాలు, బియ్యము, బెల్లం అది తెచ్చారట. అమ్మవారికి పొంగల్ చేసి వండి పెట్టి వచ్చారనమాట. కొద్దిగా లేట్ అయింది. అత్తయ్య వాళ్ళు వెళ్ళేసి పొంగల్ చేసి పెట్టి వచ్చి వాళ్ళు కూడా కూర్చున్నారు దగ్గరే. సో కొద్దిసేపు ఇట్లా వంటలన్నీ కంప్లీట్ అయ్యేసరికి కొద్దిసేపు అలా వెయిట్ చేసామండి. ఆఫ్టర్నూను 12:30 అయ్యేసరికి, 12:30 1 అయ్యేసరికి ఇక మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా వారు ఫ్రెండ్స్ అండి. ఇక మా అన్నయ్య వాళ్ళు అనమాట, కృష్ణారెడ్డి అన్నయ్య, బొబ్బులు అన్నయ్య. బొబ్బులు అన్నయ్యని అంతా నువ్వే చేసావు కదా వంటలన్నీ అనేసి అంటే, నేనేం చేయలేదు, నేను చేయలేదు అనేసి అంటున్నారు అనమాట. ఎక్కడికి వెళ్తున్నావు వచ్చి వడ్డీ అని చెబుతున్నారు. ఇక ఎక్కడంటే అక్కడ ఎవరికి వీలున్నట్టు వాళ్ళు అక్కడ హాయిగా చెట్ల కింద, టెంట్ కింద అలా కూర్చొని భోజనాలు అయితే చేసామండి. లాస్ట్లో ఎవరైతే ఇక మా రిలేటివ్స్, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ కొంతమంది ఒక 20 మెంబర్స్ మేము లాస్ట్లో తిన్నాము. సో మాకంటే ముందే ఒక 2 రౌండ్లు అయితే అయిపోయినాయండి. ఇక అది ఊళ్ళో తెలిసిన వాళ్ళందరూ చాలామంది ఎక్కువగా జెంట్స్ వచ్చారనమాట. అందరూ కూడా చాలా లాంగ్ కదా, ఊరి నుంచి కొద్దిగా బయటికి ఇక్కడికి రావాలి కాబట్టి. సో చాలామంది ఇక ముందు వాళ్ళు తినేసి వెళ్ళిపోయారండి. అప్పుడైతే ఇక నేను వీడియో తీయలేదనమాట ఇక దగ్గరికి వెళ్ళి. ఇక వాళ్ళకి మా వారికి కూడా హడావుడి హడావుడిగా వాళ్ళకి ఇక భోజనాలు వడ్డీయడం, పెట్టేయడం, పంపించడం అంతా జరిగిందనమాట. ఇక లాస్ట్లో ఇక మేమందరం ఇక కూర్చొని తిన్నాం అనమాట. ఇక మాది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఒక 1 అవర్ 2 అవర్స్ ఇక కొంతమంది వచ్చేవాళ్ళు ఉన్నారట. ఇక వాళ్ళు కూడా వచ్చి తినేసి అంతా కూడా సర్దేసుకొని ఇక బయలుదేరేసరికి మాకు ఈవినింగ్ 5, 5:30 అట్లా అయిందనుకుంటా. సో ఈ లోపల ఏంటంటే ఇక మేము పామాయిల్ తోట కదా, ఇక అవన్నీ ఒకసారి చూద్దామని చెప్పేసి ఆ కాయలు అవన్నీ చూస్తున్నాం అనమాట అక్క నేను. ఈ చెట్టు దగ్గర ఈ గ్రీనరీలో నేను కూడా కలిసిపోయిన గ్రీన్ శారీ నేను కనపడుతున్నానా అంటుంది అక్క, కనపడుతున్నావు అని చెప్పేసి అంటున్నాను అనమాట నేను. కొన్ని పిక్స్ అయితే దిగాము ఇక్కడ. ఇవి భలేగా ఉన్నాయి, నేరేడు పళ్ళులాగా ద్రాక్ష పళ్ళులాగా ఉన్నాయి. ఎంత గట్టిగా ఉన్నాయంటే పీకినా కూడా అవి రావట్లేదు, అంత గట్టిగా ఉన్నాయి అన్నమాట. స్టార్టింగ్ అయితే ఒకటి ఊడిపోయింది, అది ఒకటి చూపించాను కదా మీకు. అలాగే ఇక్కడ నర్సరీ కూడా ఉందండి పామాయిల్ తోట పక్కన దగ్గరలోనే. ఏమో చెట్లు అవి పెంచుతున్నారు, అవి ఉన్నాయి ఇక్కడ.
ఈవినింగ్ వరకు ఉండి ఇక అన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత ఇక అన్నీ ఇక సర్దుకొని ఈవినింగ్ 5:30కో ఏమనుకుంటా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి మళ్ళీ. ఎందుకంటే మళ్ళీ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేది ఉంది కాబట్టి వెంటనే 1 or 2 డేస్లో. సో మొత్తానికైతే అనుకున్నది అనుకున్నట్టుగా ఏ ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా జరిగిపోయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇదేనండి వ్లాగ్. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.